అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు ముందుగా. అయితే ఈరోజు ఇలాంటి ఒక వార్త మనం చూస్తాము అని అనుకోలేదు. యాక్చువల్లీ మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని అంతగా కవర్ చేయకపోవచ్చు, కానీ మన పక్కనే మన చుట్టూతా జరుగుతున్నటువంటి ఘటనల్లో ఇదొకటి హైలైట్ చేయాల్సినటువంటి ఘటన కూడా. హైలైట్ చేయటం వల్ల ప్రమాదం ఏమీ లేదు, అవేర్నెస్ ఉంటుంది. ఎక్కడెక్కడ మత సామరస్యం దెబ్బతింటుందో అక్కడ మళ్ళీ ఈ యొక్క దాన్ని ఏమంటారు, ఈ చర్చల ద్వారానో లేకపోతే అలాంటి వాటికి విఘాతం, అంటే మత సామరస్యానికి విఘాతం కలిగించే శక్తులపైన యాక్షన్స్ తీసుకోవడమో జరుగుతుంది. కానీ వీటిని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. బోడుప్పల్లో హిందువుల మీద దాడి జరిగింది. నిన్న చోటు చేసుకున్నటువంటి ఘటన ఇది. రీజన్ ఏంట్రా అంటే దేవుడి పాటలు పెట్టినందుకు హిందువులు తమ మత విశ్వాసం ఆధారంగా తమ దేవీ దేవతల పాటలు పెట్టినందుకు దాడి చేశారు. ఎవరు చేశారంటే కొంతమంది ముస్లింలు దాడి చేశారు. చర్లపల్లి, చెంగిచెర్ల మేకల, మండి బస్తీ, బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్ల గ్రామంలో దేవుడు పాటలు పెట్టుకున్నందుకు హిందూ కుటుంబాలపై 500 మందికి పైగా కొంతమంది ముస్లిమ్స్ కట్టలు అలాగే రాళ్లతో దాడి చేశారు. తీవ్రంగా గాయపడినటువంటి మహిళలు, యువకులు అనేది మనకు అందిన సమాచారం. అయితే ఈ దాడి ఘటనకు సంబంధించి కొన్ని విజువల్స్ కూడా మనకు చేరాయి. అవి చాలా భయంకరంగా ఉన్నాయి. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? భారతదేశంలో ప్రతి ఒక్క మతానికి స్వేచ్ఛ ఉంది, ఓకేనా? అంతేకాదు, రోడ్ల మీద ప్రార్థనలు చేసుకునేంత, రోడ్డుకి అడ్డంగా ప్రార్థనలు చేసుకునేంత స్వేచ్ఛ ఉంది. రోజుకి 5 సార్లు ప్రార్థనలు చేసుకునే స్వేచ్ఛ ఉంది. కానీ అంతేకాదు, ఆ వీధుల్లో తిరుగుతూ మత ప్రచారం పేరిట ప్రలోభాలకు గురి చేసి మత మార్పిళ్లు చేసుకోవడానికి కూడా స్వేచ్ఛ ఉంది. మరి అట్ the same time హిందువులకు కూడా అదే స్వేచ్ఛ ఉండాలి కదా అనేది సూటి ప్రశ్న అండ్ న్యాయపరమైనటువంటి కోరిక కూడా. కానీ దీన్ని పట్టించుకునేవాడే లేడు. హిందువులన్నీ మూసుకొని ఎవరిళ్లల్లో వాళ్ళు గంట చప్పుడు కూడా కాకుండా పూజలు చేసుకోవాలా? కనీసం వారి పండగలు, వారి పబ్బాలు, అటువంటి వేళైనా వారికి కొంచెం స్వేచ్ఛ, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవించేటటువంటి హక్కు లేదా? నిన్న బోడుప్పల్లో జరిగినటువంటి ఘటన కూడా అత్యంత దౌర్భాగ్యకరమైనది. మీరు చూడొచ్చు ఆ విజువల్స్. ఒకేసారి చాలామంది ఒక ఆమెకి ఈ పరిస్థితి, ఆమెకు గాయాలు కూడా అయ్యాయి. ఈయనేమో హెచ్చరిస్తూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు. ఆడవాళ్ళని అక్కడ ఆడవాళ్ళని తన్నడం కూడా మనం చూడొచ్చు.
వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే దేవుడు పాటలు పెట్టారంట, భగవంతుని పాటలు పెట్టారంట. అది తీవ్ర వివాదానికి తావు తీసింది. ఈరోజు వాళ్ళపైన దాడి చేసేలాగా చేసింది. ఆ స్త్రీలను కూడా కాళ్ళతో తన్నటం, చేతులతో కొట్టడం మనం చూస్తున్నాం. అట్ the same time ఇటువైపు హిందూ స్త్రీలు కూడా కొంత ప్రతిఘటిస్తున్నటువంటి వాతావరణాన్ని కూడా చూస్తున్నాం. ఇది దేశం యొక్క శాంతి భద్రతలకు కానీ సౌభ్రాతృత్వానికి కానీ విఘాతమే. ఇటువంటి చర్యల్ని ఇమీడియట్గా యాక్షన్స్ రూపంలో పోలీసులు, అధికారులు చర్యలు తీసుకోవాలి. వీటిని ఎక్కడ స్టార్ట్ అయ్యాయో అక్కడే ముగించేయాలి. లేదు బాధితుల పక్షాన నిలబడము, ఎవరైతే దాడులు చేశారో వారి పక్షానే ఉంటాము అనుకుంటే గనక ఇది ఎప్పటికైనా ప్రమాదమే ఈ దేశానికి. ఇటువంటి వాతావరణానికి కారకులైన వాళ్ళు ఏ మతంలో ఉన్నా సరే వారికి ఆయా చట్టరీత్యా తగు శిక్షలు వెయ్యాలి. ఈరోజు ఇక్కడ జరిగింది వాళ్ళ మనసుల్లో అది పగ ప్రతీకారం రూపంలో ఉండిపోతుంది. ఏదో ఒకరోజు వీళ్ళు వాళ్ళపైన దాడి చేయరు. సాధారణంగా హిందువుల స్వభావం అది కాదు, దాడి చేయుట. వారికి ఎంతసేపు దాడులు చేయించుకునుటే వారి స్వభావం. ఇది మనం చరిత్ర మొత్తం చూస్తున్నటువంటి కనిపిస్తూ ఉంది. నిర్మోహమాటంగా చెప్తున్న మాట ఇది. ఇక్కడేం హిపోక్రసీ అవసరం లేదు. మరి ఇటువంటి ఘటనల పట్ల ఎందుకు ప్రభుత్వాలు యాక్షన్స్ తీసుకోవు? కనీసం పండుగల వేళ, హోలీ కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ, ఇలాంటి సందర్భాల్లో కూడా ఎలాగూ ప్రభుత్వాలు సెలవులు అలాంటివి ఇవ్వవు, ఓకేనా? ఎవరి అంటే ప్రత్యేకంగా వారికి ఓటు హక్కు, ఓటు మేము ఈ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆయా మతస్థులకు సంబంధించినటువంటి చిన్నపాటి పండుగ అయినా 3-4 రోజులు సెలవులు ఇస్తారు. హిందువుల పండుగలకు సెలవులు కూడా ఉండవు. ఈ ఘటన పైన మరిన్ని వివరాలు శివశక్తి జనరల్ సెక్రటరీ కళ్యాణ్ కుమార్ చట్లపల్లి గారితో ఫోన్లో మాట్లాడి తెలుసుకుందాం. హలో, నమస్తే అండి కళ్యాణ్ గారు.
హలో, నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నిన్న బోడుప్పల్లో జరిగినటువంటి ఘటన పైన మీరు పూర్తి సమాచారాన్ని కలిగి ఉన్నారని మీరు పలు వేదికల మీద మాట్లాడడం కూడా జరిగింది, చూసాము.
చెప్పండి. అవును అవును,
అసలు ఏం జరిగింది అక్కడ? ఎవరు ఎవరిపైన దాడి చేశారు? దాడికి గల కారణాలు ఏంటి?
ఓకే. ఇప్పుడు మన బోడుప్పల్ చెంగిచెర్ల అని ఏరియా ఉంటది. ఆ చెంగిచెర్ల ఏరియా దగ్గర నిన్న నమాజ్ టైం అవుతుంది, సాయంత్రం 6 గంటలకు సుమారుగా ఆ టైంలో. అయితే ఇవాళ హోలీ కాబట్టి ఇక నిన్న రాత్రి నుంచే అక్కడ పిట్టల వారని ఉంటారు, కొంచెం ఆ కమ్యూనిటీ ఉంటది, పిట్టల కమ్యూనిటీ అంటారు. వాళ్ళంతా కొంచెం డీజే సాంగ్స్ పెట్టుకుని మన సమ్మక్క పాటలు, సారక్క పాటలు కొంచెం ఉంటది కదా మన తెలంగాణ కల్చర్ లో, అవన్నీ పెట్టుకొని వాళ్ళు పండగ వాతావరణంలో ఉన్నారు.
అవునవును.
అయితే ఈ నమాజ్కి వెళ్ళేటటువంటి వాళ్ళు, వెళ్ళి వస్తున్నటువంటి వాళ్ళు, ఈ పాటలు ఎందుకు పెడుతున్నారు మీరు, ఈ బంద్ చేయండి అని మాట మాట పెరిగింది.
ఓకే.
పెరిగేసరికి వాళ్ళు ఒక 300 మంది దాకా, తెలుసు కదా గుంపులు గుంపులుగా ఎట్లుంటారు ఈ ముస్లిమ్స్, 300 మంది దాకా జమ అయ్యి అక్కడ లేడీస్ మీద, ముసలోళ్ళ మీద, చిన్న పిల్లల మీద అటాక్ చేసారు.
చాలా దారుణంగా కొట్టారు. ఆ వీడియోస్ వచ్చినాయా మీకు?
వచ్చే ప్లే చేసాం కూడా.
ప్లే చేశారా? అది దారుణంగా అటాక్ చేశారు. అటాక్ చేసేసరికి ఇంకా ఒక గంటలో మన కార్యకర్తలందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. హిందూ అయిన వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు దాదాపు ఒక 1 అవర్ లో అందరూ పోగయి వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే ఇంకా పోలీసు వాళ్ళు కూడా ఎంటర్ అయ్యి పోలీస్ స్టేషన్ కి అందరిని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చారు.
ఓకే.
ఈ పోలీస్ స్టేషన్ దగ్గర మన హిందూ కార్యకర్తలు తిరగబడ్డారు. పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ముస్లిమ్స్ మన హిందూస్ ని కొట్టడానికి ప్రయత్నం చేస్తే మన వాళ్ళు తిరగబడ్డారు.
ఓ.
ఇంకా పోలీస్ వాళ్ళు నిన్న రాత్రి 8 ఆ టైంలో లాఠీ చార్జ్ చేసి ఎటోళ్ళు అటు ఇళ్ళగొట్టేసి కేసు కడతాము అని చెప్పి కంప్లైంట్ తీసుకున్నారు. బట్ ఇప్పటికీ కూడా ఎఫ్ఐఆర్ అవ్వలేదు
అవ్వలేదు.
నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే. అయితే ఇప్పుడు బోడుప్పల్ దగ్గర మన కార్యకర్తలు అందరూ పిలిపించారు, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వాళ్ళు పిలిపించారు. నేను కూడా అక్కడికే బయలుదేరాను ఇప్పుడు ప్రజెంట్.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా పూర్తి సమాచారం వస్తుంది. మరి కేసు కట్టారా కట్టలేదా, ఎందుకు కట్టలేదు, కట్టకపోతే కడితే ఏ ఏ సెక్షన్స్ పెట్టారు అనేటటువంటి విషయాన్ని మాట్లాడాలి అనేది ఇప్పుడు అక్కడ
ఇక్కడ వీడియోస్ ఆధారంగా ఉన్నాయి కాబట్టి, కనిపిస్తూ ఉంది కాబట్టి దాడులు చేశారు అని. అయినా కూడా వీళ్ళు కేసులు నమోదు చేయకపోవడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం దేనికి ఎందుకు వస్తుందో చూడాలి మరి.
ఖచ్చితంగా. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే మన హిందూ సమాజానికి ఉన్న అతిపెద్ద సమస్య, మొన్న నేను వీడియో కూడా చేశాను బెంగళూరు ఘటన మీద. ఒకళ్ళు మతపరమైనటువంటి దాడి చేస్తారు హిందువుల మీద, కానీ అక్కడ పోలీస్ వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ దాన్ని ఎట్లా ప్రజెంట్ చేస్తాయంటే అది ఒక దొమ్మి కేసు లాగా, లేకపోతే ఇద్దరు వ్యక్తులు ఏదో మాట మాట పెరిగి కొట్టుకున్నటువంటి కేసు లాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
వ్యక్తిగత దాడుల్లాగా.
వ్యక్తిగత దాడులాగా. ఇప్పుడు ట్రైన్ లో సీటు కోసం కొట్టుకుంటే ఏ కేసు బుక్ అవుతుందో, బెంగళూరులో హనుమాన్ చాలీసా ప్లే చేస్తే నలుగురు ముస్లిం యువకులు వచ్చి కొట్టింది కూడా అదే కేసు బుక్ అవుతుంది. అక్కడ 295A గానీ 153A గానీ ఉండదు. తేజస్వి సూర్య గారు కూడా మనకు బెంగళూరు వెస్ట్ ఎంపీ అనుకుంటా, సౌత్ ఎంపీ, ఆయన వెళ్ళి ఇదే ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి అనేటటువంటి దాని దిశగా కాకుండా మన వాళ్ళంతా ఒక దగ్గరికి ఇంత ముందు కన్నా ఇప్పుడు ఐకమత్యం పెరిగింది, మన వాళ్ళంతా ఒక దగ్గరికి జమ అవుతున్నారు. నిన్న 200 మంది దాకా మన హిందూ కార్యకర్తలు ఆ ప్లేస్ కి చేరుకున్నారు. కానీ ఎఫ్ఐఆర్ చేయించలేకపోయారు. ఒకవేళ ఎఫ్ఐఆర్ చేసినా అది చిన్న దొమ్మి కేసు అయితే అసలు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పడుతుంది. అవి మనం చేయించగలుగుతున్నామా లేదా అనే దాని మీద ఇప్పుడు దృష్టి పెట్టాలి మనం.
ఓకే.
అది నా ఉద్దేశం.
ఓకే. మరింత సమాచారం కోసం మళ్ళీ మీకు కాల్ చేసే ప్రయత్నం చేస్తాం.
Okay, జై శ్రీరామ్.
Thank you. Thank you Kalyan ji.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో అది పరిస్థితి. అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్, ఆ గొడవ మత కేంద్రంగా జరిగినా కూడా భారతదేశంలో ఎక్కడ మతపరమైనటువంటి దాడులు జరుగుతున్నా, అంటే హిందువులు బాధితుగా ఉన్నటువంటి కేసుల్లో అవి నార్మల్ డొమ్మి కేసుల కింద రిజిస్టర్ అవ్వడం కూడా ఒక రకంగా శోచనీయం. ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే ఏ గొడవల్లో అయినా మతము అనేది కేంద్రంగా ఉంది అనుకుంటే దాని కేంద్రంగానే విచారణలు చేయాలి. దానికి గల కారకులపైన ఆయా కేసులు నమోదు చేసి శిక్షలు వేయాలి. అది గనక స్టార్ట్ అయితే ప్రతి ఒక్కడు ఎవడి పరిధుల్లో వాడు ఉంటాడు. భారతదేశం అందరికీ సంబంధించి అన్ని విధాలుగా అన్ని సమాన హక్కులు పొందుతూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండాలంటే అలాంటి హక్కులను పరిరక్షించుకుంటూ పోవాలి. కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ హక్కులను మాత్రమే పరిరక్షిస్తూ తప్పు జరిగిందని తెలిసినా కూడా వారిపైన యాక్షన్స్ తీసుకోకపోవడం నిజంగా ఇది ఎంతకాలం ఇంకా సాగుతుండే వ్యవహారమో అర్థం కాని పరిస్థితి. యాజ్ ఆఫ్ now బోడుప్పల్లో జరిగినటువంటి ఈ ఘర్షణల పట్ల ఇంకా ఎఫ్ఐఆర్ కూడా నమోదు అవ్వలేదు అని తెలుస్తూ ఉంది. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా? ఏ రిలేటెడ్గా అక్కడ గొడవలు జరిగాయో ఆ రిలేటెడ్, ఏ మాత్రం వేరే వేరే కోణాలు అక్కర్లేదు. ఒకవైపు తప్పు ఇటువైపు ఉంటే ఇటువైపు, అటువైపు ఉంటే అటువైపు. అలాగే ఈ సందర్భంగా మత పెద్దలు కూడా కొంచెం హుందాగా వ్యవహరించి ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. మీ మీ యువకుల్ని, మీ యొక్క భక్తుల్ని ఎడ్యుకేట్ చేయండి. మనమంతా భారతీయులం, భారతదేశంలో కలిసిమెలిసి ఉండాలని. ఇది నేను మీరు నిజంగా చేస్తారు ఈ మతాలకు సంబంధించిన వ్యక్తులు, ఏ మత పెద్ద అయినా సరే, ఏ మతానికి సంబంధించిన పెద్ద అయినా ఇలా చేస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ నా బాధ్యత నేను చెప్తూ ఉన్నా, చేస్తే బాగుంటుందని. ఇది బోడుప్పల్ ఘటన పైన ఉన్నటువంటి ప్రస్తుత మనకు ఇప్పటివరకు అందుతున్నటువంటి సమాచారం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.